బాలీవుడ్ సీనియర్ నటుడు పరేష్ రావల్ ఇటీవల తన ఆరోగ్యానికి సంబంధించిన కీలక విషయాన్ని వెల్లడించారు. తాను ఓ సినిమా షూటింగ్లో గాయపడి ఆసుపత్రిలో ఉన్నప్పుడు రోజు తన మూత్రాన్ని బీర్లా తాగేవాడినని తెలిపారు. దీన్ని అజయ్ దేవగన్ తండ్రి వీరు దేవగన్ తనకు చెప్పారన్నారు. ఆయన చెప్పినట్లుగానే పదిహేను రోజులు మాత్రం తాగితే గాయం నెలన్నర రోజుల్లోనే మానిపోయిందన్నారు. పరేష్ రావల్ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి. మోకాలి గాయం నయం కావడానికి తన మూత్రం తానే తాగానని తెలిపారు బాలీవుడ్ నటుడు పరేష్ రావల్. హిందీ పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ఈ విషయాన్ని వెల్లడించారు. రాజ్ కుమార్ సంతోషి ఘటక్ సినిమా షూటింగ్ సమయంలో కాలికి గాయం కావడంతో తనను టీను ఆనంద్ డెంజాంగ్సా కలిసి ముంబైలోని నానావతి ఆసుపత్రికి తరలించారని, ఆ సమయంలో తన కెరియర్ ముగిసిపోయిందని భయపడ్డానని పరేష్ రావల్ తెలిపారు. ఆసుపత్రిలో ఉన్నప్పుడు అజయ్ దేవగన్ తండ్రి ప్రఖ్యాత యాక్షన్ డైరెక్టర్ వీరు దేవగన్ నన్ను పరామర్శించడానికి ఆసుపత్రికి వచ్చారు. గాయం నుంచి త్వరగా కోలుకోవాలంటే నా మూత్రాన్ని రోజు తాగమని సలహా ఇచ్చారు. ఆయన చెప్పింది విని నేను షాక్ అయ్యాను. అయితే ఫైటర్లు అందరూ అలాగే చేస్తారని, రోజు సొంత మూత్రం తాగితే ఎలాంటి సమస్య ఉండదని వీరు తెలిపారు. అయితే ఉదయం మాత్రమే మూత్రం తాగాలని చెప్పారు. మూత్రం తాగినన్ని రోజులు మద్యం, మాంసాహారం, ధూమపానం చేయొద్దన్నారు. వీరు దేవగన్ సలహా మేరకు నేను సరిగా పదిహేను రోజులు నా మూత్రాన్ని తాగాను. ఆ తర్వాత ఎక్స్రే తీసిన డాక్టర్లు ఆశ్చర్యపోయారు. మూడు నెలల వరకు తగ్గదనుకున్న గాయం కేవలం నెలన్నర రోజుల్లోనే తగ్గిపోయిందని చెప్పుకొచ్చారు పరేష్ రావల్. ప్రస్తుతం ఆయన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి.